ఓం శ్రీ మాత్రే నమః. ధనస్సు రాశి వారి యొక్క జీవితంలో ఈ మూడు పేర్లతో ఉన్న స్త్రీతో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, లేకపోతే మీరు చాలా విషయాలు మిస్ అవుతారు. అంటే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎటువంటి అంశాల్లో వీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్త్రీలతో వీరు జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి స్త్రీల వల్ల మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాలు ఏంటి, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ధనస్సు రాశి యొక్క జీవితానికి సంబంధించి ఇంకా కొన్ని విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు ధనుస్సు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి బృహస్పతి. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే గనక ధనస్సు రాశి వారికి సంయమనంతో ఓపిక, సహనం అనేవి చాలా అధికంగా ఉంటాయి. ఏ విషయంలో కూడా తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విధంగా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు ఉంటాయి. అంటే ఆలోచించి నిర్ణయం తీసుకోవడం కోసం సమయాన్ని కూడా అధికంగా వెచ్చిస్తుంటారు. ఈ విధంగా సమయాన్ని వెచ్చించడం వల్ల కొన్నిసార్లు చెడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే సమయం వృధా అవ్వడం వల్ల కొన్నిసార్లు అవకాశాలు చేజారిపోవడం, అలాగే మరికొన్నిసార్లు ఈ విధమైనటువంటి నెమ్మదితనం వల్ల అవకాశాలు వీరి కలిసి రావడం, ఈ విధంగా కొన్ని సందర్భాల్లో వీరి జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే ధనస్సు రాశి వారి యొక్క జీవితంలో వారు ఆర్థికపరమైన అంశాల గురించి చాలా రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆదాయ మార్గాలు ఖచ్చితంగా వస్తాయి. అయినప్పటికీ కూడా కొంత సంయమనం, ఓపిక అనేది మీకు చాలా ఇష్టం. అంటే మీరు అనుకోగానే అవకాశాలు ముందుకు రావండి. వాటి కోసం చాలా శ్రమ పడాల్సిన అవసరం కూడా కనిపిస్తోంది. అంటే కొంతమంది వ్యక్తులను మనం చూస్తుంటాం, ఒకే ఆదాయ మార్గం ద్వారా డబ్బులు సంపాదిస్తుంటారు. అంటే కుటుంబంలో ఒక వ్యక్తి వల్లనే డబ్బు సంపాదన అనేది ఉంటుంది. ఇతర వ్యక్తుల వల్ల కూడా డబ్బు సంపాదన అనేది ఉండదు. కుటుంబానికి ఒకే వ్యక్తి పూర్తి ఆధారంగా ఉంటాడు. కానీ కొంతమంది జీవితాలను కనుక మనం చూసినట్లయితే ఒక వ్యక్తి 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తుంటాడు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు సైడ్ బిజినెస్ చేయడం, పార్ట్ టైం జాబ్ చేయడం, ఈ విధంగా ఎన్నో రకాల పనులు చేస్తూ కూడా 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తుంటారు. అయితే ధనస్సు రాశి వారి యొక్క జాతకంలో కూడా ఇది ఉంది. కానీ ఈ అవకాశాలు పొందడం కోసం మీరు అధికంగా శ్రమ పడాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అయితే కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మెండుగా ఉన్నప్పటికీ కుటుంబ సభ్యులతో తరచూ విభేదాలు వస్తుంటాయి. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగదీసే పరిస్థితులు కూడా ఉంటుంది. ధనస్సు రాశివారు స్త్రీ అయినట్లయితే భర్త తరపు బంధువుల నుండి మీరు అనేక రకాలుగా మానసిక క్షోభను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ధనస్సు రాశి వారు పురుషులైతే కనుక భార్య నుండి మీకు సహాయ సహకారాలు లభించినప్పటికీ కూడా కొన్ని అంశాల్లో తన మూలంగా వ్యతిరేకత కూడా ఎదురవుతుంది. అంటే మీరు చేసేది మీకు కరెక్ట్గా అనిపించినా కానీ తనకు రాంగ్ అనిపించి మీతో ఆర్గ్యూ చేయడం, ఈ విధంగా సమస్య తీవ్రత పెరిగి అది గొడవకు దారి తీయడం, ఇటువంటి అంశాలన్నీ కూడా తరచూ మీ యొక్క జీవితంలో జరుగుతుంటాయి. ఆర్థికపరమైన విషయాలు కూడా ధనస్సు రాశి వారికి మీ యొక్క జీవిత భాగస్వామితో చాలా రకాల మనస్పర్ధలు వస్తుంటాయి. కుటుంబ కలహాలకు ప్రధాన కారణం కూడా మీ యొక్క ఆర్థిక విషయాలనే చెప్పుకోవాలి. డబ్బు ఖర్చు చేసే విషయంలో కావచ్చు, సంపాదించే విషయంలో కావచ్చు, మీకు జీవిత భాగస్వామితో తరచూ గొడవలు జరిగే అవకాశాలుంటాయి. అయితే ధనస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీకు బంధువుల ద్వారా కావచ్చు, లేకపోతే మీకు స్నేహితుల ద్వారా కావచ్చు, ఒకానొక సందర్భంలో ఎటువంటి సపోర్ట్ అనేది లభిస్తుంది అంటే మీరు చాలా కూరుకుపోయిన స్థితిలో ఉన్నప్పటికీ వారి యొక్క చేయూత మిమ్మల్ని పైకి తీసుకువచ్చే విధంగా ఉంటుంది. ఆర్థికపరమైన అంశాలు కావచ్చు, ఇతరత్ర కొన్ని కారణాల వల్ల మీరు మానసికంగా లోనైన సందర్భాలు కావచ్చు. ఆ సమయంలో స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేకపోతే మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు పూర్తిగా ఉంటుంది. వారి వల్ల ఒక రకంగా చెప్పాలంటే చాలా కిందికి వెళ్ళిపోయినటువంటి మీరు పైకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అది ఆర్థికపరమైన అంశాలు కానీ, ఇతరత్ర వ్యవహారాలు కానీ, లేకపోతే పరువు ప్రతిష్టలకు భంగం కలిగిన సందర్భాలు కానీ, ఇటువంటి పరిస్థితుల నుండి మీరు పైకి లేవడానికి ఒక సపోర్ట్ అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అయితే ధనస్సు రాశి యొక్క జాతకంలో మాత్రం మీరు ఈ మూడు పేర్లతో ఉన్న వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఆ వ్యక్తుల వల్ల మీకు ఆర్థిక నష్టం కలగవచ్చు, మానసిక క్షోభకు గురయ్యే అవకాశాలు కూడా ఉండవచ్చు. కాబట్టి ధనస్సు రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు జీవితంలో అంటే ధనస్సు రాశి వారు పురుషులైనప్పటికీ లేకపోతే స్త్రీలైనప్పటికీ కూడా మీరు ఈ ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. అయితే ధనస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో, లేకపోతే స్నేహితులలో కావచ్చు, బంధువులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు కనుక ఉన్నట్లయితే వారితో మీరు ప్రతి అంశంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. మీకు పర్సనల్ విషయాలు కావచ్చు, కుటుంబ వ్యవహారాలు కావచ్చు, వారితో చర్చించే ముందు జాగ్రత్తగా ఉండాలి. అయితే అవకాశం ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని సమస్యల్లో చిక్కుకుంటారు. అంటే ఎప్పుడైతే మన పర్సనల్ విషయాలు ఒకరితో షేర్ చేసుకుంటామో వారికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. ఏ వ్యక్తితో షేర్ చేసుకోవాలి అనుకున్నా వారి గురించి మీకు పూర్తి అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఈ ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీతో ధనస్సు రాశి వారు అత్యంత జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. అలాగే వై అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ మీ యొక్క జీవితంలో కనుక ఉన్నట్లయితే, మీ యొక్క జీవితంలోకి కొత్తగా వచ్చినట్లయితే కనుక, బంధువుల ఉన్నట్లయితే, లేకపోతే పనిచేసే చోట ఉన్నట్లయితే వారితో అప్రమత్తంగా ఉండడం చాలా ఉత్తమం. మీకు పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పుకోలేనటువంటి రహస్యాలు వారితో అస్సలు చర్చించకండి. లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో డబ్బు అప్పుగా ఇవ్వడం కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాలు చేయడం కావచ్చు, ఇటువంటి వ్యవహారాల్లో కూడా మీరు జాగ్రత్తలు పాటించడం చాలా అవసరం. కాబట్టి వై అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక మరొక స్త్రీ ఎవరు అంటే కనుక ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ. అంటే ధనస్సు రాశి వారు స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ కూడా మీ జీవితంలో ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే ఉన్నారో వారితో అప్రమత్తంగా ఉండడం చాలా ముఖ్యం. ఒకవేళ ధనస్సు రాశి వారు పురుషులైతే కనుక ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు మిమ్మల్ని లోబరుచుకోవడానికి కూడా ప్రయత్నం చేయవచ్చు. అంటే బయట వ్యక్తులుగా మీ యొక్క జీవితంలోకి ఎంటర్ అవుతారు. మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారస్తులైతే కనుక వినియోగదారులుగా కూడా జీవితంలోకి రావచ్చు. ఇటువంటి అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీరు ఈ వ్యక్తులకి అట్రాక్ట్ అయ్యారు అంటే మాత్రం మీ జీవితం సర్వనాశనం అనే చెప్పుకోవాలి. అంటే ముఖ్యంగా అక్రమ వ్యవహారాలు చెప్పుకోవాలి. అంటే ఈ విధంగా ఆరు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు వివాహితులై ఉండి కూడా మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నం చేసే అవకాశాలు కూడా ధనస్సు రాశి వారి యొక్క జాతకంలో ఉన్నాయి. అంటే మీరు పెళ్ళైన వ్యక్తులైనా సరే అటువంటి స్త్రీలు మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నించవచ్చు. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఈ ధనస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అంటే కుటుంబ సభ్యుల్లో ఇటువంటి అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు మాత్రమే మీరు అనుమానించకండి. అంటే ఏ వ్యక్తి మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తి, చెడును కోరుకునే వ్యక్తి అనే విషయం మనకు ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో అర్థమవుతుంది. అటువంటి వారిపై మాత్రమే, అంటే మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులుగా మీకు కనిపిస్తే కనుక వారితో అప్రమత్తంగా ఉండడం చాలా ముఖ్యం. లేనిపోని సమస్యలు మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. మీ కుటుంబ సభ్యులు మినహా మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేకపోతే పనిచేసే చోట ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కూడా ఇటువంటి అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అంటే ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో మీరు గొడవలు పెట్టుకోవడం, లేకపోతే వారిని దూషించడం, దుర్భాషలాడడం అని చెప్పడం కాదండి. ఏ వ్యవహారమైనా సరే ఆచితూచి నిర్ణయం తీసుకోండి, లేకపోతే సమస్యలు కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ ధనస్సు రాశి వారు ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.